నమస్తే అన్న, మీ పేరు?
సార్ చెప్పండి. అనిశెట్టి నాగేశ్వరరావు అండి,
ఏం చేస్తుంటారు?
బిజినెస్ అండి.
బిజినెస్ చేస్తుంటారు. pawan kalyan గారు pithapuram లో పోటీ చేస్తున్నారు. మరి ప్రజల యొక్క నిర్ణయం ఏంటి ఈసారి?
ప్రజల నిర్ణయం అంటే pawan kalyan గారు చాలా బాగుంటుందండి. బాగోడు ఏంటంటే ఈవేళ pawan kalyan అనే వ్యక్తి ఒక పార్టీ అధినేత కదండి, దాని మీద ఏంటంటే ప్రతి ఒక్కరు pawan kalyan ఓటేయాలన్న ఆలోచనలో ఉన్నారు. చాలా బాగుంటుందండి.
అసలు pithapuram ని pawan kalyan గారు పోటీ చేయడానికి ఎంచుకుంటారు అనేటువంటి ఆలోచన మీకుందా? అంటే సీట్లు ప్రకటించక ముందు
ఆయన ఇక్కడికి వస్తారని ఎవరు మేము అంత దృష్టి పెట్టలేదండి అసలు.
అనుకోలేదు అసలే.
ఎందుకంటే కొంతమంది నాయకులు ఉన్నారు కదా, ఎవరికో ఇస్తారన్న ఆలోచనలో ఉండిపోయాము. అయినా పార్టీ మీద అభిమానం ఉందండి. ఓటు పక్కగా నెగ్గడం pawan kalyan గారు రాకుండా నెగ్గిందండి ఇది ఎవరు పెట్టినా. కానీ ఈవేళ pawan kalyan గారు పెట్టారంటే మంచి మెజార్టీతో చూసి పని లేదండి. మెజార్టీ ఎంత వస్తుందో తెలియదు కానీ వాస్తవంగా నెగ్గాడండి.
అంటే గతంలో pithapuram లో చాలా పార్టీలు వచ్చాయి, చాలా మంది నాయకులు పనిచేశారు. pithapuram ని ఏ రకంగా అభివృద్ధి చేశారు?
ఏదో చేశారంటే దానికి కొద్దిగా నేను చెప్పలేను, ఎందుకంటే అంత ముందుకు నేను వెళ్ళలేను.
సో pawan kalyan గారు ఇప్పుడు ప్రస్తుతం ఆయన పోటీలో ఉన్నారు కాబట్టి ఆయన నెగ్గిన తర్వాత ఎటువంటి అభివృద్ధి pithapuram న్ని కానీ pithapuram నియోజకవర్గం కానీ చేస్తారనేటువంటి నమ్మకం ఉంది మీకు?
pawan kalyan గారు ఆయన ఇక్కడికి వస్తే ఈ నియోజకవర్గం మళ్ళీ అతను ఇంచుమించు 25-20 సంవత్సరాల వరకు నిలబెట్టుకునే విధానం అతను చేసుకోగలడండి. కొన్ని కొన్ని ఎందుకంటే కొన్ని ఉన్నాయండి, ముఖ్యమైన పనులు ఉన్నాయండి. మాకు శుద్ధకాలం ఉందండి. pawan kalyan గారు వస్తే కంపల్సరీ జరిగిద్దండి అది శుద్ధకాలం అండి.
ఏంటండి ఇది?
అది వర్షాకాలంలో ఏమవుద్దంటే శుభ్రం ఊరు గొల్లపురం మునిగిపోద్దండి, పంటలు పోతాయి, చేలు మునిగిపోతున్నాయి. అలాగే పాపం వర్మ గారు కూడా చాలాసార్లు పొరగపడ్డారు, అవ్వలేదండి. ఇప్పుడు pawan kalyan గారు వస్తే అవుద్దని గ్యారెంటీగా అందరికీ నమ్మకం ఉంది.
అంటే ఇప్పుడు ఇక్కడ దైవక్షేత్రం, ఇక్కడ మనకి గుళ్ళు కానీ ఇవన్నీ కానీ బాగా ఫేమస్ pithapuram చుట్టుపక్కల.
అవునండి,
దాన్ని ఒక మంచి ఒక టూరిస్ట్ స్పాట్గా మారుస్తున్నారు ఆయన. సో ఆయన చెప్పింది నిజంగా చేస్తారంటారా?
ఆయన మాట మీద నిలబడి ఆయనండి, డబ్బు కాసిపడి ఆయన కాదు. అతను ఏమీ లేకుండా బోలు పనులు చేసుకుంటూ వస్తున్నాడండి. ఈవేళ మరి నిజంగా ఆయన అధికారంలో ఉండి అసెంబ్లీలోకి వెళ్ళి ఇక్కడ ఒక పదవి చేస్తే అన్నీ జరుగుతాయండి, అవుతుంది.
ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ నుంచి చాలా మంది కూడా pithapuram కి వచ్చి రకరకాల ప్రచారం చేస్తున్నారు. ఇంటికి లక్ష అంటున్నారు, లేకపోతే ఒకే కులానికి సంబంధించినటువంటి పవన్ వ్యక్తి కాబట్టి pawan kalyan గారు అందుకే ఈ నియోజకవర్గం ఎంచుకున్నారు, ఈ ప్లేస్ని ఎంచుకున్నారు అని చెప్పేసి అంటున్నారు. pawan kalyan గారు ఒకటే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తా, లేకపోతే అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తా?
ఆయన ఒక కాపు అయినా లేదండి, అందరూ సమానమండి. ఆయన అందరూ సమానమని ఫస్ట్ నుంచి చెప్తున్నారు, అందరూ సమానమే, అందరూ న్యాయం చేస్తారండి, అందరికీ న్యాయం జరుగుతుందండి.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు సార్ మీరు?
ఏదైనా మ్యాక్సిమం 1,00,000 దాటం అంటే 1,00,000 అందరూ చెప్పేస్తున్నారు, మ్యాక్సిమం 1,00,000 దాటే ఉంటుందండి. ఏం చేద్దాం అంటే 1,00,000 అవ్వలేదండి, ఈవేళ అయిపోయింది. ఎందుకంటే అంటే నేను పక్కా వైసీపీ అండి. నేను వచ్చి మా ఫ్రెండ్స్ 20 మంది ఉన్నామండి, పక్కా వైసీపీ అండి, పక్కా వైసీపీ అండి.
వైసీపీయా?
20 మందిలో 14 మంది బయటకు వచ్చామండి. ఉన్న 6గురులో 4 జెండా కింద ఉన్నవాళ్ళండి.
ఎందుకు వచ్చారు సార్ మీరు?
పక్కా pawan kalyan ఒక అభిమానులు అండి. అభిమాని అంటే మా అంతే, ఇంకంత ముందుకు చెప్పేది ఉండదు.
సో ఖచ్చితంగా మీరు చెప్పినట్టు పక్కా గెలుపు ఖాయం అంటారు.
పక్క మేము మా సర్కిల్ పక్కా వైసీపీ 20 మంది అండి. 20 మందిలో 14 మంది బయటకు వచ్చామండి. అందులో 4 జెండా కింద ఉంటే మీకు అర్థమైపోద్ది, వాళ్ళు మాట్లాడడానికి అవకాశాలు లేవు.
అదే
ఉన్న ఇద్దరు కూడా అటు ఇటు ఊగుతున్నారు, అలా ఉందండి. మొత్తం పర్సెంట్ అలా ఉంటుందండి. అది ఇప్పుడు నేను చెప్పడం కాదు, యథార్థం జరిగేది అదండి.
వన్ సైడ్ అంటారు ఇక.
వన్ సైడ్, పక్కా వన్ సైడ్ అండి. అంటే అతనితో అభిమానంతో చెప్పట్లేదు, ఎక్కువ వాటర్లో నాడిని పెట్టి చెప్తున్నాను.
ఓకే,
నేను అందులో మారిపోయానని చెప్పేసి మెజార్టీ చెప్పట్లేదండి.
చెప్పట్లేదు
జనాల నుంచి ఎక్కడికి వెళ్ళినా నేను మొత్తం ఈ గ్రామాలన్నీ మాకు బిజినెస్ ఉందండి. ఎక్కడికి వెళ్ళినా ఒక చిన్న షాప్ దగ్గరికి వెళ్ళడం 8 పొజిషన్, షాప్ దగ్గరికి వెళ్ళడం పొజిషన్ 8 పక్కా అండి. ఇంకా ఈ నియోజకవర్గంలో ఇంచుమించు ఒక 30 గ్రామాల వరకు నేను తిరుగుతున్నానండి. నాకు వ్యాపారం నిమిత్తం వాళ్ళు తిరిగి వాళ్ళ నుంచి వచ్చే స్పందన ఏంటంటే అదే నేను చెప్పేది అదనమాట.
అంటే ఇంక వేరే మాట లేదు, పక్కా జనసేన,
అంతే తప్ప నేను అందులో మారిపోయని చెప్పేసి వచ్చేద్దని అంటలేదు.
పక్కా భారీ విజయం అంటారు అయితే.
నేను భారీ విజయం అండి. ఇప్పుడు నేను వస్తుంటే ఎక్కడ వద్దండి, అవ్వదు కదా. అలాగే గతంలో పోయిన ఎలక్షన్లో మా చిన్నానండి అనిశెట్టి సుబ్బారావు, మా నాన్న అన్నదమ్ములు చిన్న, ఆయన టికెట్ ఇస్తాను చూసారు, జనసేనకి ఇవ్వలేదు. శేషకుమారి ఆవిడకి ఇచ్చారు. మళ్ళీ మా చిన్నాన్న కొద్దిగా మళ్ళీ వెనక్కి ముందుకు వచ్చి వైసీపీలోకి వచ్చాయండి. వచ్చితే మేము అందరం మొత్తం మీద పనిచేసాం, అన్నీ అయిపోయింది. ఈవేళ పొజిషన్ ఏంటి, ఇంచుమించు 30 గ్రామాలు తిరుగుతానండి. 54 గ్రామాల్లో 32 గ్రామాలు నేను మ్యాక్సిమం వారానికి 4 రోజులు తిరుగుతానండి. అంటే ఇంతమందిని కూడా నేను స్పందన ఏంటంటే షాప్ దగ్గర మా షాపుల దగ్గర పని అండి, 8 పొజిషన్ వాళ్ళు చెప్పింది నిజంగా చాలా ఆనందంగా ఉందండి.
pawan kalyan ఇక్కడికి రావడం
అలాగే ఆ మండలం గట్టిగా ఉంటుందండి, కొత్తపల్లి మండలం గట్టి పట్టు, ఎక్సలెంట్ అండి. కదా
ఇంక తిరగలేదండి, 100% విజయం ఖాయం.
100% విజయం అండి, అందులో తిరగలేదు. మెజార్టీ ఎంత వస్తున్నది మాత్రం చూసుకోవాలి తప్ప ఇంక అందులో చూసేది లేదు.
Okay, thank you, thank you, thank you sir.
మంచి majority.